ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఏప్రిల్ 1 నుంచి కొత్త యూనిఫైడ్ పెన్షన్ విధానం. ఎవరు అర్హులు, పెన్షన్ ఎంత, ఇతర లాభాలేంటి? ఒకసారి అయితే మనం వార్తలకు వెళ్దాం. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ ఏప్రిల్ 1 నుంచి అమలు కానుంది. రిటైర్మెంట్ తర్వాత ఉద్యోగులకు ఆర్థికంగా భరోసా ఇచ్చే ఉద్దేశంతో ప్రభుత్వం కొత్త పెన్షన్ స్కీమ్ రూపకల్పన చేసింది. యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ అంటే old pension scheme national pension సిస్టంలోని కొన్ని ప్రయోజనాలతో రూపొందింది. చాలా కాలంగా దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల్లో నేషనల్ పెన్షన్ సిస్టంపై వ్యతిరేకత వ్యక్తమవుతుంది. పాత పెన్షన్ విధానమే కొనసాగించాలనే డిమాండ్ వినిపిస్తూ ఉంది. ఉద్యోగుల కోరిక మేరకు కొన్ని రాష్ట్రాలు పాత పెన్షన్ విధానాన్ని కొనసాగిస్తుండగా మరికొన్ని రాష్ట్రాల్లో ఇంకా నేషనల్ పెన్షన్ సిస్టమ్ నడుస్తూ ఉంది. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వం రెండింటినీ సమ్మిళితం చేసి యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ తీసుకొచ్చింది. ఈ పథకం ఏప్రిల్ 1 నుంచి అమల్లోకి వస్తుంది. ఇప్పటికే ఎన్పిఎస్లో రిజిస్టర్ అయి ఉన్నటువంటి ఉద్యోగులకు ఇది వర్తిస్తుంది. UPS అర్హత ఎవరెవరికి? ఈ కొత్త విధానం 10 ఏళ్ళు సర్వీస్ పూర్తి చేసుకున్న ఉద్యోగులకే వర్తిస్తుంది. ఈ స్కీమ్ ప్రకారం 10 ఏళ్ళు సర్వీస్ పూర్తి చేసుకున్న ఉద్యోగులకు రిటైర్ అయిన తేదీ నుంచి పెన్షన్ అందుతుంది. ఎలాంటి పెనాల్టీ లేకుండా రిటైర్ అయిన ఉద్యోగులకు అదే తేదీ నుంచి పెన్షన్ లభిస్తుంది. 25 ఏళ్ళు అంతకంటే ఎక్కువ సర్వీస్ తర్వాత VRS తీసుకుంటే మాత్రం ఆ ఉద్యోగులకు సాధారణ రిటైర్మెంట్ తేదీ నుంచి పెన్షన్ లభిస్తుంది. ఉద్యోగం మానేసినా లేదా తొలగింపబడిన వారికి UPS ప్రయోజనాలు అందవు. పెన్షన్స్ ఏ విధంగా లెక్కిస్తారు? UPS విధానంలో పెన్షన్ లెక్కింపు ఎన్నేళ్ళు సర్వీసు చేశారనే బట్టి ఉంటుంది. 25 ఏళ్ళు లేదా అంతకంటే ఎక్కువ సర్వీసు ఉంటే చివరి 12 నెలల కనీస వేతనం సరాసరిలో 50% పెన్షన్గా అందుతుంది. 25 ఏళ్ల కంటే తక్కువ సర్వీసు ఉంటే మాత్రం సదరు ఉద్యోగుల సర్వీస్ ఆధారంగా ఇస్తారు. 10 ఏళ్ళు అంతకంటే ఎక్కువ సర్వీస్ కలిగి ఉంటే నెలకు 10,000 రూపాయలు ఫిక్స్డ్ పెన్షన్ ఉంటుంది. పెన్షనర్ మరణిస్తే భార్య లేదా భర్తకు 60% పెన్షన్ లభిస్తుంది. డిఆర్ ఇతర ప్రయోజనాలు చూసినట్లయితే UPS ప్రకారం సదరు ఉద్యోగులకు కుటుంబ సభ్యులకు డిఎన్ఎస్ రిలీఫ్ వర్తిస్తుంది. పెన్షన్ మొదలైన తర్వాత ఈ ప్రయోజనం లభిస్తుంది. మొత్తం నెల జీతంలో 10%ని ప్రతి 6 నెలలకోసారి లెక్కించి రిటైర్మెంట్ సమయంలో ఇస్తారు. ఇది పెన్షన్పై ప్రభావం చూపించదు.